శాఖలో విలీనం చేసే ప్రయత్నం కోసం మనం ప్రయత్నం చేయాలి. మీరందరికీ పేరు పేరున మీకు ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ సిఆర్ఎంటీలు చేసిన మొట్టమొదటి ఉద్యమం ఈరోజు ఇది దావానంలో వ్యాపించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా స్తంభింపజేస్తేనే మీకు కావలసినటువంటి రాయితీలు, మీరు పొందాల్సినటువంటి అన్ని పొందుతారు తప్ప ఏదో అడిగేము వెళ్ళేమంటే ఏది అయ్యేది కాదు. మీరు ఎప్పుడైతే విద్యాశాఖలో విలీనం అవుతారో అప్పుడు మాత్రమే మీకు అరవై రెండు సంవత్సరాల గురించి మేము మాట్లాడే హక్కు వస్తుంది. అట్లాగే ఎంటీఎస్ గురించి మాట్లాడాల్సి వస్తుంది. కొన్ని ఉన్న వాళ్ళైనా ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుని ఇస్తున్నారా అంటే A cluster B cluster, A cluster B cluster, ఏ క్లస్టర్లో ఉన్నాడో తెలియదు, వైట్ మైక్ సరిగలేదు, ఏ క్లస్టర్లో ఉన్నారో ఏం చేస్తున్నారో తెలీదు. మిమ్మల్ని అందరూ హై స్కూల్ సెంటర్ చేస్తా ఉన్నారు. కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ పరిధి అంటారా, ఎంయూ వన్ పరిధి అంటారా, ఎంయూ టూ పరిధి అంటారా? ఇది ఇది పూర్వకాలంలో సినిమాలో చూస్తే ఇద్దరు అత్తగారుల కోడలు ఎలా ఉంటుందో ఇద్దరు అత్తగారుల కోడల పరిస్థితి మీ దగ్గర ఉంది. అత్తగారి దగ్గర కాపురం చేసే కోడల పరిస్థితి ఎట్లా ఉంటుందో ఈ సిఆర్ఎంటీల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎంయూ వన్ చెప్పిన పని పని చేస్తే టూ కోపం వస్తుంది, టూ చెప్పిన పని చేస్తే వన్ కోపం అనుకోండి అనుకోండి సార్ మీరు ఎక్కడున్నారని ఫోన్ చేస్తే ఆయన ఏమన్నాడంటే మీరు ఎక్కడ ఉన్నారో చెప్పండి అనేవాడు. సార్ నేను హై స్కూల్ దగ్గర ఉన్నానంటే నేను ఎంయూ అని కదా, ఎంయూ ఆఫీస్కి రండి అని చెప్పి గబగబా చొక్కేసుకుని ఎంయూ ఆఫీస్ బయలుదేరి వెళ్ళేవాడు. పొరపాటున ఎంయూ ఆఫీస్ దగ్గర ఉన్నా అని చెప్తే నేను హెడ్ మాస్టర్ కదా హై స్కూల్లో ఉన్నాను రండి అని చెప్పి వాళ్ళు వచ్చే లోపల నేను చొక్కా వేసుకుని అడిగి వెళ్ళేవాడు. అట్లాగా మీరు ఎక్కడన్నారంటే ఎంయూ వన్ దగ్గర ఉన్నాని చెప్పొచ్చు, టూ దగ్గర ఉన్నామని చెప్పొచ్చు, లేదంటే హెడ్ మాస్టర్ దగ్గర ఉన్నామని చెప్పి మీకేం భయం లేదు. కొంతవరకు సెక్యూరిటీలో ఉన్నారు మీరు. అర్థమైందా లేదా? ఓకే. అంటే ఎక్కడున్నా ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చింది కాబట్టి తప్పించుకోవడానికి లేదు, ఫలానా చోట బయలుదేరి రావాల్సిందే. ఓవరాల్ గా చూస్తే ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఈ సిఆర్ఎంటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం మీరు కోరే గౌరవ సమాన పనికి సమాన వేతనం. టీచర్ ఏం చేస్తున్నారు, మీరు అదే చేస్తున్నారు. మోర్ దాన్ టీచర్ గా వర్క్ చేస్తున్నారు మీరు, మోర్ దాన్ టీచర్ గా వర్క్ చేస్తా ఉన్నారు. ఏమిటంటే ఎంత దారుణం, ఎంత దారుణం కాకపోతే ఇచ్చే ఇచ్చే టీఎల్ కట్ చేస్తారా? ఫిక్స్డ్ ట్రావెలింగ్ అలవెన్స్ కూడా కట్ చేసేసి మీకు ఇచ్చిన వేతనంలోనే వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు నెల నెల తిప్పుతారా? ఏ పుస్తకాలు వస్తే పుస్తకాలన్నీ పట్టుకెళ్ళి అక్కడ అమ్మంటారా? మొత్తం అంతా కూడా కనెక్టివిటీ అంతా కూడా మీ ద్వారానే జరుగుతుంది. మీ మీద మాత్రం ప్రభుత్వానికి చిన్న చూపు ఉండడం తగదు అని చెప్పేసి ఈ డయాస్ నుంచి మేము మాట్లాడుతూ ఉన్నాం.
అట్లాగే కొత్తగా డిఎస్సి ఇందులో అందరూ కూడా టీచర్ క్వాలిఫైడ్ టీచర్సే కాబట్టి డిఎస్సిలో కొత్తగా నియామకం వెళ్ళేటప్పుడు మీరు కొన్ని రాయి మా మార్కులు అడుగుతూ వెయిటేజ్ అడుగుతా ఉన్నారు. తప్పనిసరిగా వెయిటేజ్ ఒక ఐదు మార్కులకైనా వెయిటేజ్ సాధించుకుంటేనే ఈ పని చేసినందుకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది కూడా మీరు ప్రభుత్వ నిర్ణయంగా తీసుకోవడానికి మీరు కూడా ప్రయత్నం చేయాలి, మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులు మీరు కలిస్తేనే అంతా వ్యవస్థ సరిగా నడుస్తుంది కాబట్టి తప్పనిసరిగా మీ కష్టాలన్నీ మాకు తెలుసు, మీ కుటుంబాల గురించి తెలుసు, మీరు పడే వేదన అంతా తెలుసు. మీ అందరికీ ఎప్పుడు కూడా ఎస్టీయు మరియు ఫ్యాప్టో అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఎంతో మాట్లాడాలన్న థ్రోట్ ఇన్ఫెక్షన్ బాగాలేదు అసలు థ్రోట్ మీ గురించి వచ్చాము ఈరోజు. యాక్చువల్గా ప్రోగ్రామ్ లేదు, మీరు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని పిలుపుకి మాకు ఆహ్వానం పెడితే తప్పనిసరిగా రావాలి వీళ్ళందరి కోసం చెప్పి నేను భీమవరం నుంచి బయలుదేరి వచ్చా. యాక్చువల్గా అయితే ఈరోజు ప్రోగ్రామ్ లేదు మాకు ఇక్కడ. మిత్రులారా, మీ అందరికీ కూడా మీరు చేసే ఉద్యమానికి పోరాటానికి అండగా ఉంటామని, మీరు ఎంటీఎస్ సాధించే వరకు, విద్యాశాఖలో విలీనం అయ్యే వరకు, మీకు మినిమం టైం స్కేల్ సాధించే వరకు ఎప్పుడు కూడా ఎస్టీగా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా. Thank you.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిఆర్ఎంటీల ఐక్యత, సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిఆర్ఎంటీల ఐక్యత.
Thank you, thank you, thank you sir, thank you FAPTO chairman గారు. ఇప్పుడు మన కార్యక్రమానికి మరో ముఖ్య అతిథులు వారు ఇచ్చేసి ఉన్నారు. వారు ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు రవీంద్రనాథ్ గారికి కూడా ఈ ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు రవీంద్రనాథ్ గారు కూడా మన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వారికి కూడా మన తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇప్పుడు స్టేజ్ అయ్యా స్టేజ్ కొంచెం పికప్ సరిపోవట్లేదు, కొంచెం మంది ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షుల వారు రఘునాథ్ రెడ్డి గారు మాట్లాడతారు. కాబట్టి మనందరం కూడా డిసిప్లైన్ గా ఉండి ఆయనకు మనం మాట్లాడే విధంగా సహకరించవలసిందిగా కోరుతున్నా. రఘునాథ్ రెడ్డి గారు సారు మాట్లాడు.
ప్రభుత్వ విద్యారంగానికి తలలో నాలుక వ్యవహరిస్తున్నటువంటి సిఆర్టీఎంటీలు దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేయించుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిఆర్ఎంటీలకు సంబంధించినటువంటి అన్ని సంఘాలు ఐక్యంగా ఫోరం రూపంలో ఏర్పడి ఈ సమస్యల సాధన కోసం నడుము బిగించినందుకు మీ అందరికీ కూడా రాష్ట్రోపాధ్యాయ సంఘం రాష్ట్ర పక్షాన ప్రత్యేకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రధానంగా ప్రభుత్వ విద్యారంగానికి సంబంధించి తలలో నాలుకలా వ్యవహరిస్తూ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలను ఫీల్డ్ లెవెల్లో అమలు చేస్తూ ప్రభుత్వ విద్యారంగం ద్వారా పురోభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి మీకు మరోసారి అభినందనలు తెలియజేస్తూ, మరి వాస్తవంగా ఈ స్థాయిలో పనిచేస్తున్నటువంటి మీకు మరి మన విద్యాశాఖ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఒకే మాట చెప్తున్నారు, విద్యా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ అనేది దేశానికే ఆదర్శంగా ఉండాలని చెప్తున్నారు. మరి దేశంగా దేశానికి ఆదర్శంగా ఉండాలనేటువంటి మంత్రి గారు మాట సక్సెస్ కావాలంటే ఈ విద్యా వ్యవస్థలో పనిచేసేటటువంటి ప్రధానంగా ప్రభుత్వ విద్యారంగానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసేటటువంటి ఈ సిఆర్ఎంటీలకు సంబంధించినటువంటి వేతనాల విషయంలో ఎందుకు ఆదర్శవంతంగా ఉండడం లేదు? ఇప్పటికైనా మంత్రి గారు మీ యొక్క వైఖరిని మార్చుకొని ఈ సిఆర్ఎంటీలకు సంబంధించినటువంటి సంఘాలన్నింటినీ కూడా పిలిపించి చర్చించి ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి రాష్ట్రోపాధ్యాయ సంఘ పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి రెండు వేల పదకొండవ సంవత్సరంలో అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాల కిందట సిఆర్ సిఆర్పి రూపంలో అపాయింట్ అయ్యి తర్వాత ఇప్పుడు సిఆర్ఎంటి రూపంలో పిలిచేటటువంటి ఈ వ్యవస్థకు సంబంధించి అనేక రకాలుగా పనులు చేయించుకుంటూ వెట్టి చాకరీ చేయించుకుంటూ మరి వారి వేతనాలకు సంబంధించిన మాత్రము ప్రభుత్వం నుంచి ఎటువంటి సానుకూలమైనటువంటి స్పందన కనిపించడం లేదు. అంతేకాకుండా మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వారికి మాత్రం వేతనాలు తక్కువ అవుతున్నాయని చెప్పి ఇటీవల శాసనసభ సమావేశాలు చూశారు. సమావేశాలు పూర్తయిన వెంటనే ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ ప్రజాప్రతినిధులకు ఎంత వేతనాలు ఉండాలని ఆ వేతనాల పెంపుకు సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. మనకేమో దాదాపు తొమ్మిది సంవత్సరాల కిందట కేవలము ఇరవై మూడు వేల రూపాయల సంబంధించినటువంటి ఆ వేతనం మాత్రం ఫిక్స్ చేస్తూ తొమ్మిది సంవత్సరాలుగా ఎటువంటి పెంపుదల లేకుండా మనల్ని ఉపయోగించుకోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయము. మరి తీవ్రంగా ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ మన యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ దృష్టికి తెస్తున్నాను. మరి అంతేకాకుండా ప్రధానంగా మనకు మిగిలినటువంటి వ్యవస్థల్లో అంటే రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసేటువంటి చాలా మంది ఉద్యోగులు రెగ్యులర్ జీతాలు పిఆర్సీల ప్రకారం వేతనాలు తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది. మరి కొన్ని డిపార్ట్మెంట్లలో ఎంటీఎస్తో పనిచేయించుకుంటున్నారు. మరి కొందరిని మాత్రం వెట్టి చాకరీ చేయించుకునేటటువంటి పద్ధతిలో ఈ కాంటాక్ట్ విధానము కేవలం ఫిక్స్డ్ ఆనరారియం ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. వాళ్ళ పనికి తగినటువంటి వేతనం ఇవ్వ ఇచ్చేటటువంటి పద్ధతిలో ప్రభుత్వం కూడా ఆలోచించే విధంగా, మనం కూడా ప్రభుత్వం యొక్క మెడలు వంచే విధంగా కూడా మన యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా విద్యా వ్యవస్థలో పనిచేస్తూ విద్యా వ్యవస్థ పురోభివృద్ధికి కృషి చేసేటటువంటి మీకు ఈ డిఎస్సి జరిగినటువంటి సందర్భంలో ఖచ్చితంగా వెయిటేజ్ మార్కులు ఇచ్చి రాబోయేటటువంటి డిఎస్సిలో ఖచ్చితంగా వెయిటేజ్ మార్కుల ద్వారా మీకు కూడా టీచర్లుగా అపాయింట్ అయ్యేటటువంటి అవకాశాన్ని కూడా మనము పోరాటం ద్వారా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ డిమాండ్ కూడా రాష్ట్రోపాధ్యాయ సంఘంగా మీరు కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో సిఆర్పీలుగా పనిచేసేటటువంటి సందర్భంలో ఆ క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి అన్ని అన్ని స్కూళ్ళకు కూడా విజిట్ చేసి అక్కడ వాళ్ళ యొక్క సమాచారం సేకరించి ప్రభుత్వానికి పంపేటటువంటి పద్ధతిలో గతంలో ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇచ్చేటటువంటి ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ను కూడా రద్దు చేసినటువంటి ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి చర్యను మనం ఖండిస్తూ ఖచ్చితంగా మనం మన క్లస్టర్ పరిధిలో తిరగడానికి అవసరమైనటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పునరుద్ధరించే దిశగా కూడా మనము పోరాటం ద్వారా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ దృష్టికి తెస్తున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఉద్యోగులకు కూడా రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ వయసును అమలు చేయడం జరిగింది. కానీ కాంటాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ అదేవిధంగా కొన్ని రకాల సొసైటీల కింద పనిచేసేటటువంటి వారికి సంబంధించి మాత్రము ఇటువంటి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఎన్హాన్స్మెంట్కు సంబంధించి ప్రభుత్వ ప్రకటన రాలేదు. మరి రాష్ట్రోపాధ్యాయ సంఘంగా అదేవిధంగా ఫ్యాప్టోగా కూడా ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేసి ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంటాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ అందరూ కూడా సిక్స్టీ టూ ఇయర్స్ వరకు పనిచేసేటటువంటి పద్ధతిలో వాళ్ళకు కూడా ఎన్హాన్స్మెంట్ ఇవ్వాలని చెప్పి ప్రాతినిధ్యం చేసిన తర్వాత మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఈ మధ్య కాలంలో వేయడం జరిగింది. వారి దృష్టికి కూడా మనము ఆ ఉపాధ్యాయ సంఘాలుగా మేము, అదేవిధంగా మీరు కూడా ప్రత్యేక సంవత్సరాల పదవీ విరమణ వయసును కూడా ఇంప్లిమెంట్ చేసేటటువంటి పద్ధతిలో కూడా మన యొక్క కార్యక్రమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా దాదాపు అరవై సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత అంటే రిటైర్డ్ అయ్యే రోజు వరకు కేవలం ఇరవై మూడు వేల వేతనం తీసుకుంటూ రిటైర్డ్ అయిన మరుసటి రోజు నుంచి ఒక్క రూపాయి కూడా లేకుండా మనము జీవించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మిగిలినటువంటి కొన్ని డిపార్ట్మెంట్లలో ఎవరైతే అంటే అంగన్వాడీ కానీ ఇటువంటి వాళ్ళకు రిటైర్డ్ అయిన సందర్భంలో కొంత గ్రాట్యుటీ కానీ కొంత మిగిలినటువంటి ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఇచ్చేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అటువంటి నిర్ణయాలు కూడా మన సిఆర్ఎంటీలకు ఇంప్లిమెంట్ చేసేటటువంటి పద్ధతిలో కూడా మన యొక్క పోరాటాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ దృష్టికి తెస్తున్నాను. అంతేకాకుండా మనము మన రెగ్యులర్ డ్యూటీలో చాలామంది వేరువేరు స్కూళ్ళకు విజిట్ చేయడము, సమాచారం సేకరించడము, టీచర్లు లేనప్పుడు అక్కడ సబ్స్టిట్యూట్గా వెళ్ళడము, ఇటువంటి పరిస్థితుల్లో ఆ ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి సందర్భంలో కూడా కొంతమంది యాక్సిడెంట్లో మరణించడం కానీ ఈ విధంగా జరిగినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకునేటటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వం ఆలోచన లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయము. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ఖచ్చితంగా సిఆర్ఎంటీలు ఎవరైతే ప్రమాదవశాత్తు మరణించినటువంటి వారు ఉన్నారో వారికి ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ కంపాషనేట్ గ్రౌండ్స్ కింద పోస్టింగ్ ఇచ్చేటటువంటి పద్ధతిలో కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి ఈ విధంగా న్యాయమైన డిమాండ్ల కోసం మీరందరూ కూడా ఐకమత్యంగా ఒక ఫోరంగా ఏర్పడి మీరు ఈ సమస్యలు సాధించుకునేంత వరకు కూడా మీ యొక్క పోరాటాన్ని విడనాడకూడదని చెప్పి మరి మీరు చేసేటటువంటి ఈ పోరాటానికి కూడా మరి రాష్ట్రోపాధ్యాయ సంఘంగా కానీ ఫ్యాప్టోగా కానీ అదేవిధంగా జేఏసీ కో చైర్మన్గా ఉన్నాను, మరి జేఏసీ ద్వారా కూడా ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మీ యొక్క సమస్యల సాధనలో చివరి వరకు మీ వెన్నంటి ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిఆర్ఎంటీల ఐక్యత, సమగ్ర శిక్షలో పనిచేస్తున్న సిఆర్ఎంటీల ఐక్యత.
Thank you sir. Raghunath Reddy sir, మీకు మా సిఆర్ఎం టీచర్స్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీ పడుతున్నటువంటి కష్టాలు ఒక టీచర్ కష్టాలకి కష్టాలు మరో టీచర్కే తెలుస్తాయి అన్నట్లు మీరు ఈ రోజు వచ్చి మా కష్టాలు మీరు కూడా ప్రత్యక్షంగా మాకు తెలియజేశారు, మీరు చూశారు. కాబట్టి ఇక్కడ ఉపాధ్యాయ సంఘాల పక్షాన ఫ్యాప్టో వారు ఉన్నారు. మీరు కూడా మా సమస్యల పట్ల కమిషనర్ వారికి, ఎస్పీడీ వారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ వారికి తెలియజేసి మాకు ఒక ఎంటీఎస్ కానీ, రెగ్యులర్ చేయని పక్షంలో ఎంటీఎస్ కానీ, హెచ్ఆర్ పాలసీ కానీ అమలు చేసి మా ఉద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించే విషయంలో మీరు ప్రత్యేక చొరవ చూపించవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానించుకుంటూ కోరుకుంటూ మాకు ఎంతటి చక్కటి సంఘీభావం తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి మీ అందరికి కూడాను మా ఈ కార్యక్రమం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు మరో ముఖ్య అతిథి ఎస్టియు రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ ఇలియాస్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
సిఆర్ఎంటీల ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత, సిఆర్ఎంటీల ఐక్యత.
వదలాలి, వదలాలి, వదలాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయాల ఎదురుగా ఒక రోజు అంటూ నిర్వహించుకొని పదహై పదహారో తేదీ అన్ని జిల్లాల కేంద్ర కలెక్టరేట్ కేంద్రంలో నిర్వహించిన ఈ సిఆర్ఎంటీలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సిఆర్ఎంటీలు ఏదో మనం మనం అనుకున్నాం ఏదో తక్కువ మంది వస్తారులే వచ్చి పోతారులే అని చెప్పి అనుకుని ప్రభుత్వం కూడా, కానీ ఈ రోజు వచ్చి చూసిన తర్వాత అర్థమవుతుంది ఇది ఏమాత్రం ఉపాధ్యాయులతో ఉద్యోగస్తులతో తక్కువ లేకుండా వీళ్ళు కూడా ఆ బాధలు ఎక్కుతున్నారని చెప్పి ప్రభుత్వానికి ఈ రోజు అర్థమవుతుంది. ఈ రోజు వరకు ఎప్పుడైనా కానీ ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వాలు ఏదైనా ప్రతిపక్షాలు ఎవరంటే ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, ఈ రోజు అనుకుంటే సిఆర్ఎంటీలు. మనమే ప్రభుత్వానికి ప్రతిపక్షం ఆ రకంగా మాట్లాడతారు. ఈ రోజు పార్టీలో ఉన్న ప్రతి అధికారం వచ్చినప్పుడు ఇంకో రకంగా మాట్లాడతారు. కానీ ఆ మాటలు మాత్రం వినాల్సింది ఎవరంటే మనమే. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రభుత్వం ఏదైనా దానికి గద్దె దింకిచ్చే మార్గం ఏమైనా సుగమం చేయాలన్న అవసరం ఉందంటే అది ఉద్యోగ ఉపాధ్యాయులు అని చెప్పి ఒకసారి కనువిప్పు గత ప్రభుత్వానికి అయింది, ఈ ప్రభుత్వానికి కూడా కనువిప్పు కావాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకసారి తెలియజేసుకుంటున్నాం. ఎంతమంది మనకు మనకున్నా మనకు అధికారికంగా ఎవరు ముందుకు తీసుకెళ్లినా మనకంటూ ఒక ఉద్యమ కార్యక్రమం చేపట్టి ఇందాక ఫ్యాప్టో చైర్మన్ గారు సాయి శ్రీనివాస్ గారు మాట్లాడారు, ఎస్టీయు అధ్యక్షులు మళ్ళీ రఘునాథ్ రెడ్డి గారు మాట్లాడారు. వీళ్ళ మాటలతో మనకి ఏమర్థమవుతుందంటే ఏ రోజు కూడా ఏ కార్యక్రమం కూడా మనంగా మనం తీసుకుంటే తప్ప ప్రభుత్వం ఎవరు మనకు తెచ్చి ఇవ్వదని చెప్పి ఒక అర్థం చేసుకోవాలా. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం పుట్టినప్పుడు భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏ కార్యక్రమం తీసుకున్నా ఉద్యమాలతోనే సాధించుకున్నామే తప్ప ఏదో మన చేతిలో ప్రభుత్వం తీసుకొచ్చి మన నోట్లో పెడతాదిలే, మన ఒళ్ళు కూర్చోబెట్టు అమ్మ తినిపించినట్టు తినిపిస్తుంది అని చెప్తే అది మన బ్రహ్మ తప్ప ఏ ఒక్కటి కూడా లేదు. అన్ని ప్రభుత్వాలు కూడా మనకు మాత్రం ఏదో పని చేసుకుని ముందుకు తెస్తున్నారు తప్ప వాస్తవంగా మనకు పని ఎంతమంది చేస్తున్నాము, వెట్టి చాకరీ ఎట్లా చేసుకుంటున్నామని చెప్పి ఒకసారి అర్థం చేసుకోవడానికి ఇలాగా మనం రోడ్డు ఎక్కుతేనే, లేకుంటే ఏ ఒక్కటి ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటే, ఆఫీసులో కూర్చొని మాట్లాడుకుంటే, ఎగ్జాంపుల్ ఫ్యాప్టో చైర్మన్ గారు మంచి ఇచ్చారు, ఒక్కరు కాదు ముగ్గురితో మనం ఇబ్బంది పడుతున్నాం. ఆ పక్క కాంప్లెక్స్ చైర్మన్, ఈ పక్క వన్ టూ అని చెప్పి ఎంయూలో విభజించుకున్నారు. చేసే మాత్రం మాత్రం ఒకరే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సిఆర్ఎంటీలు అయితే ఈ పేరు మార్చారు, కానీ సిఆర్పి అని చెప్పి వ్యవస్థ ఏ రోజు అయితే వచ్చిందో ఆ రోజు నుంచి వచ్చినంత వరకు ఏదో వ్యక్తిగత కారణాలతో వాళ్ళు రాజీనామా చేసి రిజైన్ చేసి వెళ్ళిపోయినా కానీ, ఏదో ఆరోగ్యం బాగలేక వాళ్ళు వదిలేసిన వాళ్ళు కానీ, మన నుంచి ఏదో చనిపోయిన వాళ్ళు కానీ ఇంతవరకు అది ఇంతవరకు ఫిలప్ చేయలే. వాళ్ళకి పక్క క్లస్టర్కు ఈ క్లస్టర్కు ఒకరికి రెండు రెండు కాకపోతే మూడు తీసుకొచ్చి వాళ్ళనే కలుపుతున్నారు. అంటే మీరు కూడా మూడు మూడు శాఖలు నాలుగు నాలుగు శాఖలు చేస్తున్నారా?
అందరు అన్ని ఒకటే ప్రధానమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేస్తున్నారా? ఎన్ని శాఖలు విభజించుకున్నారో అన్ని శాఖలు కూడా మీరు చేయాల్సిన బాధ్యత వీళ్ళు మనుషులే కదా. మనం కూడా రోగాల బారిన పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన వాళ్ళు? రోగాలు ఎవరు కావాలని చెప్పి ఎవరు అనుకోము. రోగా మా మా వాళ్ళు కానీ మనకు మన పైన ఆధారపడిన వాళ్ళు మన కుటుంబం కానీ మేము రోగాలుగా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి ఎవరు అనుకోరు. కానీ అనుకున్నప్పుడు కూడా అనుకోకుండా మనకు వచ్చిన బాధ్యతలు ఆ బాధలు వాళ్ళకు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి తెలుస్తాయి. అటువంటి బాధలు పడిన వాళ్ళకి ఏదైతే మనకు ఈహెచ్ఎస్ కార్డు అని చెప్పి ఉద్యోగోపాధ్యాయులకు ఇచ్చినారో అలాంటి మనకు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని చెప్పి ఒకసారి పరిశీలించాల. ఖచ్చితంగా మీ ఎంట ఉండి మనం చివరి వరకు సమస్య సాధన చేయడానికి వరకు ఎన్ని రోజులు మీరు పోరాడతారో ఆ పోరాటానికి బాసటగా ఎస్టీ కూడా ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేసిన మా జిల్లాలో మా మధు గారు అయితే బాగా కోఆపరేట్ చేసుకుంటున్నారు, బాగా చేసుకుని పోతున్నారు కడప జిల్లా నుంచి. ఖచ్చితంగా మీ అంటే కూడా మేము ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు.
సిఆర్ఎం సిఆర్ఎంటీలు వెంటనే రెగ్యులర్ చేయాలి. సిఆర్ఎంటీలు వెంటనే, సిఆర్ఎంటీలు వెంటనే, సిఆర్ఎంటీలు వెంటనే.
రోగాలు మాకు రెండు రోజులే వస్తాయి సార్. రోగాలు మాకు రెండు రోజులే వస్తాయి. ఆపరేషన్లు మాకు రెండు రోజులనే అయిపోవాలా. రోగాలు అందరికీ రోగాలు అందరికీ రెండు రోజులే వస్తాయి. సిఆర్ఎంటీలకు రెండు రోజులే వస్తాయి. అందరికీ నెలలు నెలలు రావచ్చు. ఆపరేషన్ అందరికి నెలలు నెలలు చేయొచ్చు, నెలలు నెలలు సెలవులు ఇవ్వచ్చు. మనకు రెండు రోజులే ఆపరేషన్, ఒక రోజులోనే ఆపరేషన్ అయిపోవాలా. మరుసటి రోజు అయిపోవాలా, మూడో రోజు ఉద్యోగంలో ఉండాలి. మనకు పిల్లల కన్నా కూడా పిల్లల కన్నా కూడా ఒక రోజు కనాలి, రెండో రోజు పాలు ఇవ్వాలి, మూడో రోజు స్కూల్కి రావాలి. ఇది ఇది మన బ్రతుకు, మన బ్రతుకు ఇది, ఇది మన బ్రతుకు, మన బ్రతుకు ఇది. మీకు ఎవరికైనా అర్థమవుతుంటే ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఒక్కొక్కరికి మీకు కొంచెం కూడా మనిషి అన్నాడు అంటే
సిఆర్ఎంటీల ఐక్యత, సిఆర్ఎంటీల వెంటనే విద్యాశాఖలు.
Thank you, thank you sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తవిటినాడన్న, తవిటినాడన్న ఒక్క నిమిషం.
అలాగే ఓకే.
సార్ అందరికీ నమస్కారం. వేదికపై వేదిక పైనున్న ఉపాధ్యాయ సంఘ పెద్దలందరికీ కూడా నమస్కారం. నా పేరు చైతన్య, విశాఖపట్నం జిల్లా. ఈ రోజు శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు అన్ని జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి సిఆర్పీలందరూ ఈ రోజు విజయవాడలో ఈ ధర్నా చౌక్లో తెల్లవారితే క్రిస్మస్ పండుగ పెట్టుకొని ఈ రోజు ఇక్కడ కూర్చున్నారంటే మా ఆవేదన ఏ స్థితిలో ఉందో ఉపాధ్యాయ సంఘ పెద్దలందరూ అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాలు మారుతున్నాయి, మా బ్రతుకుల్లో మాత్రం ఏమాత్రం మార్పు రావడం లేదు. గత ప్రభుత్వం మీకు చేస్తాం, మీకు ఎంటీఎస్ ఇస్తాం, గత సంక్రాంతి ముందు మేము ధర్నా చేస్తే మమ్మల్ని చర్చలకు పిలిచి మాతో సంప్రదింపులు చేసి ఒక మినిట్స్ కూడా విడుదల చేసి ఆ ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ రోజు ఆకలి కేకలతో గత నెల రోజులుగా మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, ఈ రోజు రాష్ట్రంలో కూడా సిఆర్పీలందరూ మహిళా సోదరులు ముఖ్యంగా చంటి పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ ఎంత ఆవేదనతో మేము కూర్చున్నామంటే మా యొక్క బాధను ఉపాధ్యాయ సంఘ పెద్దలందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని మా సమస్యని తీసుకెళ్లాలని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నామండి. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఒక్క రూపాయి మాకు జీతం పెరగడం లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే గత ఏడు సంవత్సరాల నుంచి సిఆర్పీలకి ఒక పైసా జీతం పెంచిన దాఖలాలు లేవు. ఒకవైపు పెరుగుతున్నటువంటి రేట్లు, నిత్యావసర సరుకులు రేట్లు చూస్తుంటే ఆకాశం తాకుతున్నాయి. మా సిఆర్పీలకు పనిభారం పెరుగుతుంది తప్ప ఎటువంటి వేతనాలు పెరగడం లేదు. మీతో పాటు మేము కూడా పీజీలు, బీఈడీలు, టెట్లు క్వాలిఫై ఇక్కడ కూర్చొని మేము ఇంత పని చేస్తున్నప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకునే నాదురే లేడు. ఈ ఆవేదనతో మా శ్రమ దోపిడి, మా రక్తాన్ని పీల్చి విద్యాశాఖలో పగలనక రాత్రనక మా చేత వెట్టి సాకిరీ చేయిస్తూ ఒక ఉపాధ్యాయుడికి ఉండే అర్హతలు కలిగి ఉన్నప్పటికీ కూడా మాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. దయచేసి రాష్ట్ర సిఆర్పీలందరి తరపున మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మీ అందరూ కూడా మా పైన మా కుటుంబం పైన ఒక సహృదయతను చూపించి ప్రభుత్వం దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లి తప్పకుండా మాకు న్యాయం జరిగేటట్లు చేయాలని మా అందరి తరపున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. మేము కూడా ఒక టీచర్లమే, కానీ ఏంటి వెట్టి చాకరీ బ్రతుకు మాకు? బీఈడీలు చేయడమే మేము చేసిన తప్ప, టెట్ క్వాలిఫై అవడమే తప్పుడా, పీజీలు చదవడమే తప్ప, తెల్లవారు నుంచి రాత్రి వరకు ఒక్క నిమిషం ఖాళీ ఉండదు, సెలవులు ఉండవు. ఒక మెటర్నిటీ లీవ్ పెట్టుకోవడానికి జీతంతో కూడినటువంటి మెటర్నిటీ లీవ్ లేవు. ఎన్నో సమస్యలు పడుతున్నాం మేము సిఆర్పీలు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా పెద్దలందరూ ఈ రోజు వేదికను అలంకరించున్నారు కాబట్టి ఇది ఒక మంచి అవకాశం మాకు మా సమస్యలు మీకు చెప్పుకోవడానికి. ఈసారి ఎప్పుడైనా కమిషనర్తో కానీ ఎస్పీడీ గారితో కానీ గౌరవ విద్యాశాఖ మంత్రితో కానీ అవకాశం వచ్చినప్పుడు ప్రప్రథమ ప్రప్రథమంగా మా సిఆర్పీ సమస్యను అధికారుల ముందు, నాయకుల ముందు నుంచి మాకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక విషయం సార్, ఫైనల్ గత కమిషనర్ ప్రవీణ్ ప్రకాష్ గారు ఉండేటప్పుడు సిఆర్పీలు అందరూ కూడా వెల్ క్వాలిఫైడ్, బీఈడి చేశారు, టెట్ క్వాలిఫై అయ్యారు, వీళ్ళు టీచింగ్ చేయాలి, వీళ్ళని ఎంఆర్సీలో కూర్చోబెడతారేంటి, కాంప్లెక్స్ లో కూర్చొని పెడతారని ప్రతి ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో సిక్స్టీ ఫైవ్ ప్రకారం మేము ఉపాధ్యాయులు సెలవు పెడితే మేము డెప్యుటేషన్కి వెళ్ళి పాఠాలు చెప్పేవాళ్ళం. మొన్న కమిషనర్ గారు డిఎస్ డిఎస్సిలో
ఆగా
డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వండి అయ్యా, మేము కూడా బిఈడి చేసాం, అందరూ కూడా పీఈలు, M S C B Ed, M A MCom B Ed, TET qualify అయ్యాం, పక్కా సబ్జెక్ట్ మాకు ఉంది, మేము పిల్లలు మాకు ఈ రోజు చాలా మంది మా మిత్రులు, సోదరులు, సోదరిమణులు కూడా టీచర్ ఉద్యోగాలు ఉండేవారు సార్. ఇంటికి మేము వెళ్తే వెయిటేజ్ ఇవ్వండి అంటే మీరు నాన్ టీచింగ్ పనులు చేయడానికి మాత్రమే రిక్రూట్ అయ్యారు. ఈ విషయం కమిషనర్ గారు ఒక పదిహేను సంవత్సరాల క్రితం మేము రిక్రూట్ అయ్యేటప్పుడు ఏ అర్హతతో సిఆర్పీలు రిక్రూట్ చేసుకున్నారో ఈ ప్రస్తుత కమిషనర్ తెలీదా? బీఈడి బీఈడి క్వాలిఫికేషన్ తో మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి కోర్టును కూడా తప్పుదో పట్టించి మా కడుపులు కొట్టారు సార్, అన్యాయం చేశారు సార్. ఇది చాలా దారుణమైనటువంటి విషయము
వద్దు వద్దు, అటువంటి నినాదాలు చేయొద్దు మిత్రులారా. తమ్ముడు తమ్ముడు ఒకసారి ఆగు, ఒకసారి తమ్ముడు ఒకసారి ఆగు. సరిపోద్ది తమ్ముడు, సరిపోద్ది.
సార్. గత ప్రవీణ్ ప్రకాష్ గారు మాత్రమే ఐఏఎస్, ఇప్పుడున్న కమిషనర్ గారు ఐఏఎస్ చదువుకోలేదా? మమ్మల్ని రిక్రూట్ చేసింది బీఈడి క్వాలిఫికేషన్ తో. ఆయన మమ్మల్ని డెప్యుటేషన్ వెళ్ళమని ఆర్డర్ ఇస్తే మీరు చదువు చెప్పడానికి పనికిరారు, మీరు నాన్ టీచింగ్ పనులు చేయాలని కోర్టును తప్పుదో పట్టించి మాకు అన్యాయం చేశారు సార్. ఈ విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. దయచేసి వచ్చే డిఎస్సికైనా సిఆర్పి మిత్రులకు వెయిటేజీ కల్పిస్తే చాలా మంది మిత్రులు ఈ రోజు ఉపాధ్యాయ కుటుంబంతో కలిసి పనిచేసేవారు సార్. చేసుకొని ఈసారి ఎటువంటి అవకాశం వచ్చినా గవర్నమెంట్ తో సిఆర్పీల తాలూకా అంశాన్ని
ఉపాధ్యాయులకు ఉన్న సిఆర్ఎంటీలు వెంటనే,
న్యాయం చేయాలని యావత్ రాష్ట్ర సిఆర్పీలందరి తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you.
ఉపాధ్యాయులకు ఉన్న సిఆర్ఎంటీలు వెంటనే, సమగ్ర శిక్షలో పనిచేసిన సిఆర్ఎంటీలు వెంటనే.